భారీ మెజార్టీతో ఓటమి దిశగా ప్రయాణం చేస్తున్న అనకాపల్లి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శ్రీ బూడి ముత్యాల నాయుడు గారి రాజకీయ పతనం ప్రారంభమైందని చెప్పాలి. కారణం, ప్రత్యర్థి చాలా బలమైన వ్యక్తి, అన్ని రకాలుగా వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఇంటి పోరు, సహచరుల పోరు ఇవన్నీ తట్టుకోలేక అవమాన భారంతో తను ఏం చేస్తున్నాడో తనకే తెలియని అవకాశం లేని పరిస్థితి ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఏర్పడిందని చెప్పాలి. ఉప ముఖ్యమంత్రిగా, మంత్రివర్యులుగా ఉంటూ అనకాపల్లి జిల్లాకి వీరు చేసింది శూన్యం. అలాగే మాడుగుల ఎంత వెనకబడి ఉందంటే చాలా ఘోరమైన పరిస్థితి. అనకాపల్లి జిల్లా మొత్తం మీద పరమ వరస్ట్ నియోజకవర్గాలు చోడవరం, మాడుగుల అని చెప్పొచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చెప్పొచ్చు. అనకాపల్లి జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగులో సీఎం రమేష్ గారు మూడు నాలుగు లక్షల మెజార్టీతో భారీ ఘన విజయం సాధించడం ఖాయం. వారికి ప్రపంచవ్యాప్తంగా అనేక మంది అన్ని రకాల ప్రముఖులతో పరిచయాలు ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇలా ఎంతోమంది మిత్రులు వారికి ఉన్నారు. ఇంతవరకు రెండు సార్లు రాజ్యసభ సభ్యత్వం పొందారు వారు. మూడోసారి రాజ్యసభ సభ్యత్వం తెచ్చుకోవడం వారికి పెద్ద పనేం కాదు. అనకాపల్లి జిల్లాని అభివృద్ధి చేయాలి. వెనకబడిన అనకాపల్లి జిల్లాని డెవలప్ చేస్తే తన పేరు జీవితాంతం చిరస్థాయిగా ఈ ప్రాంత ప్రజలు చెప్పుకుంటారని వారు ఇక్కడికి వచ్చారు. వారిని ప్రోత్సహించవలసింది పోయి వారితో అనవసరమైన తగులుకి మనం కాలు దువ్వడం అనేది ఎటువంటి పరిస్థితుల్లో మంచిది కాదు. రానున్నది కూటమి ప్రభుత్వం భారీ మెజార్టీతో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు నడపడం చాలా ఈజీగా చేస్తారు. మేనిఫెస్టో, కూటమి మేనిఫెస్టో చాలా చక్కగా ఉంది, నభూతో నభవిష్యత్తు అన్నట్టుంది. తర్వాత ఒక తండ్రిగా బూడి ముత్యాలనాయుడు గారి అబ్బాయిని ఇంట్లోంచి పైకి పంపించడం అంటే ఏ రాజకీయ నాయకుడు కూడా హర్షించలేనటువంటి విషయం. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. ఆయన ఎంపీగా, వాళ్ళ అమ్మాయి ఎమ్మెల్యేగా చేస్తే ఎంతవరకు ముత్యాలనాయుడు గారి వెనకాల ఉన్నటువంటి సహచరుల పరిస్థితి ఏమిటి? ఇది చాలా అన్యాయం. ఏది ఏమైనా సీఎం రమేష్ గారికి ఇది శుభపరిణామం. వారికి ప్రజల్లో సానుభూతి ఉంది. వారి సర్కిలు వ్యక్తిగతంగా అంతా ఉపయోగించి అనకాపల్లి జిల్లాలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని అహర్నిశలు అనకాపల్లి జిల్లా అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తూ అనకాపల్లి ఎంపీగా భారీ మెజార్టీతో గెలవడమే కాకుండా సెంట్రల్ మినిస్టర్గా కూడా బాధ్యతలు నిర్వహించి మనందరికీ సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేస్తారు. అందులో ఎటువంటి సందేహం లేదు. సీఎం రమేష్ గారు, మీకు all the best, best of luck sir. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సీనియర్ సిటిజన్ కేఎస్ గిరిబాబు, అనకాపల్లి జిల్లా, సుఖీభవ యూట్యూబ్ ఛానల్.